కోరుతున్నాము.
నమస్కారం. ఈరోజు బొబ్బిలిలో జరుగుతున్నటువంటి raa kadili raa కార్యక్రమం చూస్తూ ఉంటే బొబ్బిలి కోట దద్దరిల్లే విధంగా సమావేశమైనటువంటి అటు తెలుగుదేశం పార్టీ, ఇటు జనసేన పార్టీ నాయకత్వానికి, కార్యకర్తలకి, ఇంకో పక్క విజయనగరం జిల్లా ప్రజానీకానికి పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఈ జిల్లాకు ఒక ప్రత్యేకత ఉంది. సాహితీ సాంస్కృతిక కేంద్రం ఈ విజయనగరం జిల్లా. తెలుగు జాతి మేలు కొలిపినటువంటి గురజాడ అప్పారావు ఇక్కడే పుట్టాడు. మన నాయకుడికి స్ఫూర్తినిచ్చిన వ్యక్తి గురజాడ అప్పారావు గారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కలియుగ భీముడు కోడి రామమూర్తి, హరికథా పితామహుడు ఆదిభట్ల నారాయణదాసు కూడా ఇక్కడే పుట్టారు. ప్రముఖ గాయకులు మీరు చూస్తే సుశీల కానీ ఘంటసాల కానీ విజయనగరంలో అక్కడే మ్యూజిక్ కాలేజీలో ప్రాక్టీస్ చేశారంటే అది ఈ జిల్లా మనకిచ్చిన వారసత్వం. అలాంటి జిల్లా. అక్కడి నుంచి ఇక్కడికి వస్తే మీరు చూస్తే వీరత్వానికి ప్రతీక బొబ్బిలి తాండ్ర పాపారాయుడు. ఆ సాహసాన్ని ఇప్పుడుండే యువత చూపించాల్సిన అవసరం ఉంది. ఇటు బొబ్బిలి కోటలో ఉండే రాజులు కానీ, అటు ఒకప్పుడు విజయనగరం రాజులు కానీ ప్రజల కోసం.